ఈ వీడియో చాలా లేట్‌గా పోస్ట్ చేస్తున్నా. అంటే టైం అనుకుంటారేమో, కాదు, డే కూడా. యాక్చువల్‌గా ఇది శనివారం అప్‌లోడ్ చేయాలి. మేము గురువారం ఊరెళ్ళామనమాట. ఆ రోజు తీసిన full day blog. Hi everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అర్థమైంది కదా, ఈ వీడియో గురువారం రోజు ఫుల్ డే బ్లాగ్ అయితే షూట్ చేసా. ఆ రోజే ఊరెళ్తున్నాము. ఈ ఆర్డర్ వచ్చి ఆ రోజే ఇచ్చేయాలి. ఇంకా నేను మామూలుగా వీళ్ళిద్దరు 10కి వెళ్ళినాక స్టిచ్ చేసుకున్నా స్టిచ్ చేసేస్తా. బట్ బ్లాగ్ తీయాలని డిసైడ్ అయ్యాను కాబట్టి ముందే లేసేసి ఇదంతా స్టిచ్ చేసుకోవాలి అనుకున్నా. 6కి లెగుద్దాం అనుకున్నా, బట్ బిఫోరే లెగిసా. నాకు లెహంగా వచ్చేపాటికి ఎంత టైం పట్టదు, నిదానంగా స్టిచ్ చేసుకున్నా ఒక 1 అవర్లో అయిపోద్ది. 6 to 7 stitching అయితే చేసుకుందాం, మిగతా టైం తర్వాత వంట చేసి వీళ్ళకి బాక్సులు వీళ్ళు వెళ్ళినాక చూసుకుందాం మిగతాది అనుకున్నా. ఇంకా ముందుగా మెలకు రావడం నిదానంగా అయితే స్టిచ్ చేసేసాను. ఎక్కువ టైమే తీసుకున్నా, 1.5 అవర్ దాకా స్టిచ్ చేసా చాలా నిదానంగా. ఆ శారీలో ఉన్న బార్డర్ అంతా తీసేసి లాంగ్ బార్డర్ లాగా కింద అయితే అటాచ్ చేసేసాను. ఈ ఫ్రాక్ గురించి పెద్దగా ఎక్స్ప్లెనేషన్ ఏం చేయక్కర్లా, ఎందుకంటే షార్ట్ వీడియోలో అందరూ కూడా చూసేశారు. బట్ ఫస్ట్ అయితే లాంగ్ వీడియో పెట్టినాక షార్ట్ వీడియో పెడదాం అనుకున్నా, బట్ కొన్ని సెట్ అయితే అవ్వలేదు, అంటే లాంగ్ వీడియో ఎడిటింగ్ అయితే అవ్వలేదనమాట. అందుకనే లేట్గా అయితే పెడుతున్నాను. బట్ పెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పాలనుకొని షూట్ చేశాను కదా, అందుకనే చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేపాటికి చందేరి కాటన్ అంటారు కదా, ఆ కాటన్ టైప్ ఫ్యాబ్రిక్ వచ్చింది కాబట్టి మనం ఎలా అంటే అలా మన మాట వింటదనమాట. సిల్క్ క్లాత్ లాగా కాదు, మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇంక ఈ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయాలి. నిజం చెప్పాలంటే రెండు కూడా స్టిచ్ చేసి ఫినిష్ చేసుకోవచ్చు, బట్ నిదానంగా సాంగ్స్ వింటూ స్టిచ్ చేశాను కాబట్టి ఒక్క ఫ్రాకే అయ్యింది, బ్లౌజ్ అవ్వలేదు. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసా, వంట స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు కర్రీ వచ్చేపాటికి చికెన్ నైటే తీసుకొచ్చారు, బట్ ఆయన బయట టిఫిన్ చేసి వచ్చారంటే ఇంకా డిన్నర్ అయితే చేయనన్నారు. మా ఇద్దరి కోసం ఎందుకులే వండడం అని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసా. నెక్స్ట్ డే ఇంకా ఆయన బాక్స్లోకి అయితే పెట్టేద్దామని. ఫస్ట్ అయితే రైస్ కడిగి పెడుతున్నా. చాలా రోజులకు ఊరెళ్తున్నానంటే కొంచెం ప్రశాంతంగా వెళ్తున్నాను అనుకుంటున్నా, బట్ వచ్చినాక చాలా చాలా టెన్షన్స్ ఉన్నాయని చెప్తాను. ఇన్ని ఆర్డర్స్ ఉన్నాయి, ఉన్నది ఒక 15 డేస్, 15 డేస్. ఈ 15 డేస్లో అసలు ఏం అవ్వకొడతాను, అందరికీ మాట ఇచ్చేస్తున్నాను జనవరి పండగలోపు ఇచ్చేస్తానని. ఇంకా మేము పండగకి వెళ్ళాలి, ఏం చేయాలో ఏంటో ఏం అర్థం కావట్లా. అందుకని ఒక్క అడుగు ముందు వెళ్ళేసి వచ్చేద్దామని. ఇంతకు ఎక్కడికి ఏంటి అనేది చెప్పలేదు కదా, అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం పాలకొల్లు. ఎందుకు ఏంటి అనేది చెప్తా ముందు ముందు. ఇక్కడైతే వంట చూసేద్దాము. చికెన్ కర్రీ వచ్చేపాటికి ఎప్పుడో చాలా రోజులు అవుతుంది. నాకు నచ్చినట్టుగా చేసుకునే విధము ఏంటి అంటే, నాకు కొత్తిమీర దండిగా పడాలి, అంటే చాలా ఎక్కువ పడితే ఇష్టం అనమాట. అందుకని ఒక కొత్తిమీర కట్ట మొత్తం పేస్ట్ చేసి లాస్ట్లో కూర అయిపోయినప్పుడు యాడ్ చేస్తాను. ఇది నాకు బాగా నచ్చే ఒక ఫ్లేవర్ అనమాట. అందుకనేసి ఈరోజైతే అది కంప్లీట్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేపాటికి హన్వీకి స్నాక్స్ కింద బ్రకోలీ అయితే కట్ చేస్తున్నాను. ఏంటి బ్రకోలీ పేస్ట్ వేసానా అని అనుకుంటున్నారా? కాదు, బ్రకోలీ పక్కన బాయిల్ చేస్తున్నా. ఇది వచ్చేపాటికి కొత్తిమీర అనమాట, మొత్తం పేస్ట్ చేసేసి వేసేసా.
హన్వికి బ్రకోలీ స్నాక్స్లో పెడతా, జస్ట్ బాయిల్ చేసి పోపు పెడతా, అంతకు మించి ఏమీ యాడ్ చేయను బ్రకోలీలో. అదనమాట. ఆల్రెడీ పోపు అయితే కొంచెం మాడిపోయింది చికెన్ పట్టించుకునే పాటికి. పోపు అయితే ఏమి పెట్టను, పై పైన ముక్కలు మాత్రమే వేసిస్తా. ఆయిల్ కూడా చాలా తక్కువ వేయాలి దీనికి, కానీ చాలా జాగ్రత్తగా క్లీన్ చేయాలి. గ్రీన్ కాబట్టి గ్రీన్ పురుగులు ఉంటాయి, మనకి కని కూడా కనిపించవు. చాలా నిదానంగా జాగ్రత్తగా వలవాలన్నమాట. లోపల ఉంటాయి అవి కూడా చిన్న చిన్నవి, పిల్లలకి పెట్టాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి వండుకోవాలి బ్రకోలీ. మ్యాక్సిమం ఇది వచ్చి ఇలా ఫ్రై లాగే బాగుంటుంది. చాలామంది హాఫ్ బాయిల్ ఉప్పు వేసేసుకొని చేసేసి తినేస్తారనమాట. నేనైతే లైట్గా పోపు అయితే పెడతాను. ఓ పక్కన చికెన్ కర్రీ అయిపోయింది, హన్వి గాడి స్నాక్స్ అయిపోయినాయి. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నా. ఆయనకు కూడా పనిలో పని బాక్స్ అయితే కట్టేసేసి పంపించేసేయాలి. హన్వికి చికెన్ వేసి బాక్స్ కడుతున్నారా అని మీకు డౌట్ రావచ్చు. హన్వికి ఓన్లీ గ్రేవీ మాత్రమే వేసాను, పీసెస్ అయితే ఏమి వేయలే. టమాటా ఉల్లిపాయ చేస్తే ఎలా ఉంటుందో అలా గ్రేవీ వేసా, పీసెస్ వేయకుండా. అందరు పిల్లలు ఉంటారు, ప్లస్ స్కూల్లో కదా స్మెల్ వస్తుందేమో అన్నట్టుగా. బట్ ఇప్పటికైనా వస్తుంది కొంచెం, బట్ అంతలా తెలీదు. అసలు పీసెసే వేయకుండా గ్రేవీతో వేసా, మ్యాక్సిమం అవ కొట్టేస్తుంది అనుకుంటున్నా. కొంచెం కారంగా ఉందని గీ కూడా యాడ్ చేశాను, పర్వాలా అంతలాగా చికెన్లో తెలీదు, మాకు గీ అలవాటే చికెన్లో కూడా. ఇంకా తనకైతే వేసేసి ఇంకా తనైతే ఫ్రెష్ చేసేస్తున్నా. వెళ్ళేటప్పుడు మిల్క్ మాత్రమే ఇస్తాను కాబట్టి ఆ మిల్కే తాగిస్తున్నా అదనమాట. ఫైనల్గా వీళ్ళిద్దరు వెళ్ళిపోతే నాకు స్టిచ్చింగ్ వర్క్ అయితే ఆ బ్లౌజ్ ఒక్కటే ఉంది, అదంతా చేసుకొని ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. బట్ ఈ రోజైతే ప్రశాంతంగా నిదానంగా చేసుకుందామని ఫిక్స్ అయ్యా. ఎప్పుడు ఊరెళ్ళినా కూడా నాకు ఎంత టెన్షన్ ఉంటుందంటే అసలు మ్యాక్సిమం ఇంకా 2-3 ఎవరికైనా ఇచ్చేసి కుట్టేసి వెళ్ళాల్సినవి. నైటు నిద్రపోను, మళ్ళీ ఎర్లీ మార్నింగే లెగుస్తాను, చాలా తలకాయ నొప్పి ఉండేది. ఫస్ట్ టైం ఆ టెన్షన్స్ ఏమీ లేకుండా ప్రశాంతంగా వెళ్దామని ఫిక్స్ అయ్యా.
హన్వి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది, ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. రాగానే కాఫీ అయితే కలుపుకున్నా. ఇది కొంచెం పొట్టలో పడిందంటే కొంచెం యాక్టివ్ అవుతాను. కొంచెం ఇంట్లో పనంతా చూసుకొని తర్వాత ఫుడ్ అయితే కడుపులో వేస్తా. ఫస్ట్ అయితే ఇది తాగేస్తాను. ఇంత పొద్దునే ఎందుకు లెగిసి స్టిచ్ చేశాను అనేది చెప్తాను అన్నాను కదా. ఈ రోజు అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, పాలకొల్లు. ఎందుకు ఇప్పుడు ఇంత అర్జెంటుగా ఏమైనా రీజన్ ఉందా అంటే ఏ రీజను లేదండి. యాక్చువల్గా 3 మంత్స్కి 2 మంత్స్కి మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అత్తయ్య వాళ్ళకి కనపడుతూ ఉంటాము. ఆయన వచ్చి ఎవ్రీ మంత్ వెళ్తూ ఉంటారు. I mean every month అంటే ఒక 40 డేస్కి 45 డేస్కి అలా వెళ్తూ ఉంటారు ఆయన. మేము ఒక 3 మంత్స్కి ఒకసారి వెళ్తాం అనమాట. ఎప్పుడు కూడా క్రిస్మస్ హాలిడేస్కి వెళ్తూ ఉంటాము. ఈసారి ఏమైందంటే నాకు స్టిచ్చింగ్ వర్క్ ఎక్కువ ఉంది కదా, ఈ మంత్ ఎండింగ్కి చాలా ఇవ్వాల్సినవి ఉన్నాయి. మొన్న చూపించాను చూడండి, అలాంటివే పార్సిల్స్ ఇంకా 2 వచ్చినాయి అనమాట. అవన్నీ ఉన్నాయి. ఎండింగ్లో అయితే నాకు చాలా కష్టం అయిపోతుంది. ఇప్పుడే స్టార్టింగ్ ఒకసారి వెళ్ళొచ్చేద్దాము అనేసి అయితే ఇద్దరం ఫిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు బయలుదేరి మళ్ళీ మండే కల్లా ఇక్కడికి వచ్చేస్తాం అనమాట. 4 డేస్ అనమాట అక్కడ ఉండేది అదనమాట.
మార్నింగే లెగిసి కుట్టాను కదా, అదేంటి అంటే ఇప్పుడు నేను కస్టమర్తో మాట్లాడాలి. ఒక్క బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసిన తర్వాత అది వాళ్ళు 2 ఆప్షన్స్ ఉన్నాయి అడిగాను అనమాట నేను. ఇప్పుడు నేను ఆల్రెడీ అటే వస్తున్నాను పాలకొల్లు వైపే, మీరు స్టేషన్కి వచ్చి ఏమైనా తీసుకుంటారా ఆర్ కొరియర్ వేసేయమంటారా? వాళ్ళకి సాటర్డేకి కావాలంట, ఈ 3-4 డేస్లో అయితే వెళ్ళదు సాటర్డేకి, అందుకనేసి అడిగాను. ఇంకా కస్టమర్ అయితే రిప్లై ఇవ్వలా. వాళ్ళ ఆన్సర్ని బట్టి కొరియర్ వేసామంటే కొరియర్ వేసేస్తాను, లేకపోతే నేనే తీసుకెళ్ళి స్టేషన్లో అయితే ఇస్తానమాట. అది దేనికైనా మంచిది. మార్నింగ్ కొరియర్ అన్నారనుకోండి నాకు కష్టమైపోద్ది. కొరియర్ అంకులు 1:30కి 2కే వస్తాడు. వీళ్ళేమో వెళ్ళింది ఇప్పుడు 10కి అయ్యింది టైం వచ్చేపాటికి. ఇప్పుడు స్టిచ్ చేసి స్టార్ట్ చేశానంటే ఇంట్లో పని అయిపోద్ది, వీడియో అయిపోద్ది, స్టిచ్చింగ్ అనేది ఒక్కటే కంప్లీట్ అవుతుంది. అందుకని మార్నింగ్ లేసి కొంచెం పని కంప్లీట్ చేసుకుందాము అనిపించింది, అందుకనే లేసి అదైతే స్టిచ్ చేసేసాను. ఓన్లీ బ్లౌజే కాబట్టి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టిద్ది అంతే. అదొక్కటి చూసుకొని ఇంట్లో పని అంతా చేసుకొని లగేజ్ ప్యాకింగ్ కూడా స్టార్ట్ చేసుకుంటాను. 4 డేస్కి ఏంటి అనుకోవచ్చు, హన్వి ఉంది కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకెళ్తా బట్టలు అనేది. అదనమాట. కాఫీ చల్లారిపోతుంది, తాగేసి వచ్చేసి బ్లాగ్ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇంతవరకు చూసినందుకు thank you so much. నా కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Bye bye.
Blouse కూడా ఫైనల్గా స్టిచ్ చేసేసాను. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఈ క్లాత్ ఒక బ్లాగ్లో అయితే చూపించాను. ఇలాంటి క్లాత్లో 4-5 పంపించారు. బట్ ఏం మోడల్ పెట్టాలి అనేది నాకు అంతగా అర్థం కావట్లేదు. ఇలాంటివే సేమ్ ఉన్నాయి, అలాగే స్టిచ్ చేస్తే అన్నీ ఒకేలాగా కనిపిస్తాయి కదా అని ఒక ఆలోచన. బట్ వీటితో ఒక సైడ్ ఏమో వర్క్ వచ్చింది, ఇంకో సైడ్ ఏమో ప్లెయిన్ వచ్చింది. ఎలా డిజైన్ చేయాలి అనేది అర్థం కావట్లా. ఇదైతే ఇలా పెట్టేసేసాను. ఇంతకీ ఎలా ఉంది అనేది ఆల్రెడీ షార్ట్ వీడియో చూసుంటారు, బట్ లాంగ్ వీడియోలో కూడా నా కోసం కామెంట్ చేసేయండి ఎలా ఉంది అని. 2 in 1 లాగా యూస్ చేసుకుంటాక అన్నట్టుగా స్టిచ్ చేశాను. ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, పైన బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఫ్రాక్ అయితే మంచి లాంగ్ ఫ్రాక్లా చాలా బాగుంది లుక్ వైజ్ చూడడానికి. బట్ ఫిట్టింగ్ వచ్చేపాటికి లైట్గా లూజ్ అవ్వచ్చు. 3 ఇయర్స్ పాపకి కదా, కొంచెం లాంగ్ అవుతుందేమో అనిపించింది. బట్ ఫ్యూచర్కి యూజ్ అవుతుంది కదా అనేసి అలాగే ఉంచేసాను. ప్యాకింగ్ కూడా రెడీ అయిపోయింది. బ్లౌజ్ వచ్చేపాటికి పెప్లం టాప్ లాగా కుట్టాను అనమాట. చాలా బాగా వచ్చింది బ్లౌజ్ కూడా. వేసుకుంటే ఆ కలర్ కూడా చాలా లుక్ వస్తుంది. కస్టమర్కి అయితే బాగా నచ్చింది. మిగతాయి కూడా ఇలాగే డిజైన్ చేసినా పర్వాలేదు అన్నారు. బట్ అన్నీ ఒకటే మోడల్ ఎందుకు, ఆలోచిద్దాంలేండి, టైం ఉంది కదా అని పెండింగ్లో అయితే పెట్టేసా. ఇంకా ఇంకో ఫ్యాబ్రిక్ అయితే ఓపెన్ చేస్తున్నా ఇక్కడ వచ్చేపాటికి. ఇప్పుడు ఇమీడియట్గా ఎంత ఎమర్జెన్సీ ఏముంది అని అనుకోవచ్చు. బట్ నా ఒపీనియన్ ఏంటంటే, నా ఆలోచన, ఫోన్లో ఈ ఫ్యాబ్రిక్ ఫోటోలన్నీ తీసేసుకున్నాను అనుకోండి, ఏ మోడల్ దేనికి పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది కస్టమర్తో ఒక డిస్కషన్ చేసుకోవచ్చు కదా అనేసి ఫొటోస్ అన్నీ తీసుకుందామని ఓపెన్ చేసా. ఎలాగో ఓపెన్ చేస్తున్నా మీకు కూడా చూపిద్దామనేసి. అన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్సే ఉన్నాయండి మ్యాక్సిమం, కాబట్టి ఎక్కువగా లైనింగ్స్ అయితే తీసుకోవాల్సిన పని లేదు వీటికి. అక్కడ ఎలాగో కొంచెం ఫ్రీగా ఉంటాం కాబట్టి వీటి గురించి డిస్కషన్ చేద్దాము అన్నట్టుగా పిక్స్ అయితే తీసుకుంటున్నా. ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ మంది కాదులే కానీ ఒక 2 మెంబర్స్ దాకా అడిగారు, మీరు ఏమైనా ఫ్యాషన్ డిజైనర్ కోర్స్ ఏమైనా చేశారా అనేసేసి. నేనైతే ఏమీ చేయలేదండి, మనకు అంత సినిమా లేదనమాట.
నేను 3 మంత్స్ నేర్చుకున్నదే నేను అలా అలా డెవలప్ చేసుకున్నా. బట్ నేను ప్రతి మోడల్ ఎక్కడ చూస్తాను అనేది ఈరోజు చెప్తా. నేను వచ్చి ఎవరైనా ఫ్యాబ్రిక్ పంపినాక ఇది కాటనా సిల్కా అనేది చెక్ చేసుకుంటాను. అలాగే ప్రింట్ ఎలా ఉంది ఏంటి అనేది దీన్ని బట్టి నేను మామూలుగా పింట్రెస్ట్ యాప్ ఉంటుంది కదా, ఆ పింట్రెస్ట్ యాప్లోకి వెళ్ళిపోయినాక కాటన్వి ఏమైతే ఉంటాయో, I mean cotton tops, cotton kurtis, cotton lehengas అని అన్నీ సెర్చ్ చేస్తాను.
పింట్రెస్ట్లోకి
చాలా రకాలు వస్తాయి. వాళ్ళు చూపించిన ప్రింట్కి మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ ఏమైనా ఏది మ్యాచ్ అవుతుంది అనేది చెక్ చేసుకుంటాను అనమాట. దానికి దీనికి కంపేర్ చేసుకొని ఓకే ఫైనల్గా ఇది బాగుంటుంది అనిపించి కస్టమర్కి అయితే ఖచ్చితంగా 100% నేను అడుగుతాను. వాళ్ళు అడిగినప్పుడు చాలా పెడతాను, పిక్స్ అన్నీ పెట్టేస్తా. వీటిలో మీకు ఏది నచ్చిందో నాకు ఫార్వర్డ్ చేయండి, నేను దాన్ని బట్టి ఫ్యాబ్రిక్ ఏది సెట్ అవుతుంది అనేది కూడా చూసుకుంటాను అని చెప్తా. మ్యాక్సిమం ఆల్మోస్ట్ మీ ఇష్టం అండి, మీ సెలక్షనే మీ సెలక్షనే అని ఆల్మోస్ట్ చెప్తారు ఎక్కువ మంది. ఇంకా నేను ఆ కాటన్ ఫ్యాబ్రిక్ అవనే ఏదైనా అవనే దానికి మోడల్ తగ్గట్టుగా పెట్టుకుంటా.
చాలామంది
మన వీడియోస్లో అయ్యే స్క్రీన్ షాట్ తీసి ఇలాగే కావాలని అడుగుతారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ఇది వినండి, తర్వాత మాట్లాడుకుందాం.
చాలా రోజులకి హడావుడి లేకుండా ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ చేసుకోవచ్చా. ఇంకా ఆయన అయితే రాలేదు, నేను లగేజ్ ప్యాకింగ్ చేసేస్తున్నా. ఆయన వచ్చినాక ఫ్రెష్ అయిపోయి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇంతకీ ఏం ట్రైను అని మీకు డౌట్ రావచ్చు. మేము ఎప్పుడు కూడా బుక్ చేసుకోము. నా బ్లాగ్స్ ఆల్రెడీ ఫాలో అయిన వాళ్ళకి తెలుసు. బుక్ చేసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి ఏ ట్రైన్ మనకి అవైలబుల్లో ఉందో ఆ ట్రైన్ వెళ్ళి టీటీని అడుగుతాం అనమాట. మన అదృష్టం కొద్దీ ఇప్పటి వరకు అయితే బ్యాక్ తిరిగి వచ్చింది అయితే లేదు, వన్ టైమే వచ్చాము టికెట్స్ లేక. ఎప్పుడు కూడా బాగానే దొరికిపోతాయి. ఈసారి ఏమవుతుందో చూడాలి. ఆల్మోస్ట్ దొరికిపోతాయి. ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ ఇంకా చాలా లాంగ్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ దొరికిపోతాయి అనుకుంటున్నాము, చూద్దాము. లగేజ్ ప్యాకింగ్ అయితే చేసేస్తున్నా. 4 రోజులకి ఇంత అవసరమా అని మీకు డౌట్ రావచ్చు. అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో హన్వి గారి బట్టలు కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చేద్దాము అన్నట్టుగా అయితే ఇది తీసుకెళ్తున్నా. అదే బ్యాగ్ అయితే వెయిట్ ఎక్కువైపోయి భుజాలు నొప్పులు వచ్చేస్తాయి, అందుకనే ఇది అదనమాట సంగతి. ఏదో 4 రోజులకి ఇన్ని బట్టలు అనుకోవచ్చు. తీసుకెళ్తాను, అక్కడ వాడితే వాడతా, లేకపోతే మోసుకొస్తాను. ఆల్మోస్ట్ ఇవి సదరలేదు అనుకో, తను వచ్చేపాటికి అక్షింతలు పడుతూ ఉంటాయి. ఎక్కడ దొరికిద్దా తిడదామా అన్నట్టు పాయింట్ అవుట్ చేస్తాడు. ఎందుకు అంటున్నానంటే జోక్ కాదు ఇది. మార్నింగ్ నుంచి ఏం చేసావు, మార్నింగ్ నుంచి చదువుకోవచ్చు కదా అని మాకెప్పుడు ఊరు వెళ్ళినా కూడా ఇవి వస్తాయి అనమాట యుద్ధాలు చిన్న చిన్నవి. అవి ఈసారి రాకుండా ముందే నిదానంగా పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నా. ఇదే ఫైనల్ అనమాట. ఇది చేయడమే, ఇంకా లేట్ చేయకుండా నేను ఇలా మాట్లాడుతుంటే వచ్చేస్తాడు ఇంకా, అందుకని లగేజ్ ప్యాకింగ్ అయితే చేసేస్తా. ఇప్పుడు హన్వి గడి కూడా సదిరేసేసి వీడియో అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తా.
కొరియర్ అయితే నేనే తీసుకెళ్ళిపోతున్నా. వాళ్ళైతే తీసుకొచ్చేయమన్నారు, వాళ్ళకి ఎక్కడ అవైలబుల్ అయితే తీసుకుంటామన్నారు, లేకపోతే ఏపీఎస్ఆర్టీసీకి వేసేసేయండి 1 డేలో వచ్చేస్తుంది అన్నారు. అందుకని ఇంక నేనే తీసుకెళ్ళిపోతున్నా. మొత్తానికి ఆయన వచ్చారు, ముగ్గురం ఫ్రెష్ అయిపోయి బయటకు అయితే వచ్చేసాము. ఫస్ట్ టైం అబ్బా మేము ఊరు వెళ్ళేటప్పుడు ఏమీ గొడవ పడకుండా సైలెంట్గా మంచిగా నవ్వుకుంటా వెళ్తున్నాము. ఎప్పుడు ఊరెళ్ళినా నా మొహం మాడిపోయిన దోశలాగా అయిపోతుంది, ఎందుకంటే ఇంకా అవ్వలేదు ట్రైన్ వెళ్ళిపోతుంది నువ్వు ఇంతే అన్నంటే ఎప్పుడు మా ఇద్దరం ఏదో ఒకటి ఇంకా ఊరు వెళ్ళే ముందు ఖచ్చితంగా వస్తుంది. ఫస్ట్ టైం ఏమీ రాకుండా ప్రశాంతంగా వెళ్తున్నా, పని తొందరగా అయిపోయింది కాబట్టి.
అదనమాట. ఈరోజైతే ట్రైన్కి ఎప్పుడు కూడా మేము ఎలా వెళ్తామంటే స్టేషన్కి బండి మీద వెళ్ళిపోతాము. బట్ ఈరోజు బాగా బ్యాక్ పెయిన్గా నీరసంగా అలా ఉందనేసి ఇంకా నేను అసలు బండి మీద కూర్చోలేమంటే క్యాబ్ ఎక్కాం. ఫస్ట్ టైం నా దరిద్రం ఎలా ఉందంటే నాకు అన్నీ పడతాయి, కారు బైక్ ఏదైనా కూడా పడిపోతాయి, ట్రైన్ కానీ. కానీ ఫస్ట్ టైం కారు అసలు ఎక్కిన దగ్గర నుంచి దిగే అంతవరకు వామిటింగ్ అయిపోతుందేమో అయిపోతుందేమో ఎంత కంట్రోల్ చేసుకున్నానో దిగినాక అయ్యిందనమాట. అప్పుడు వరకు ఫస్ట్ టైం ఇది అలా అవ్వడం. నాకు ఎప్పుడు కూడా కారు పడదు అనేదే ఉండదు. మొత్తానికి Chennailo ట్రైన్ ఎక్కేసాము. అప్పుడు వీడియో అయితే ఏమీ తీలా, ఆల్రెడీ చెప్పాను కదా వామిటింగ్ అయ్యేటట్టుందని. ఫుడ్ కూడా ఏమీ తీసుకోవాలా, టీ తాగి మాత్రం ఎక్కాను. ఆయన అయితే టిఫిన్ తీసుకున్నారు. మొత్తానికి ఎక్కేసి నాకు ఇంకా వీడియో ఏమీ తీయాలని ఇంట్రెస్ట్ రాలా. విజయవాడలో దిగిపోయిన తర్వాత విజయవాడలో పాలకొల్లుకి ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. ఇంకా అందుకని అక్కడ మాత్రం చిన్నగా బిట్ అయితే షూట్ చేశాను. పాలకొల్లు అయితే మొత్తానికి వచ్చేసాము.
వీడియోస్ లేట్గా పోస్ట్ చేస్తున్నందుకు ఏమనుకోమాకండి, టైం కానీ టైంలో కూడా పోస్ట్ చేస్తున్నా. Thank you so much. Me supporting ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇంకా నుంచి మన బ్లాగ్స్ కంటిన్యూగా రావాలని, అలాగే నాకు కొంచెం ఓపిక ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. Bye bye.